ఏదైతే నేను ఫేస్బుక్, ట్విట్టర్లో
వెనక్కి.
నా దగ్గరికి వచ్చి, ఎందుకంటే చూస్తున్నా ఒక శాల్వా ఒక బొకే ఇస్తుంటారు, అది దేనికి ఉపయోగం ఉండదు. శాల్వా తీసి పక్కనేస్తాం, బొకే తీసి పక్కనేస్తాం, మాడిపోతుంది. అది ఇంచుమించు ఆ బొకే మూడు వందలు, శాల్వా రెండు వందలు వేసినా కూడా ఐదు వందల రూపాయలు ఖర్చు. దానికి సంబంధించి నేను ఫేస్బుక్లో, ట్విట్టర్లో ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఆ రెండు వందలు మూడు వందలు ఒక సెకండ్ కూడా నా మీద ఉండదు పనికి దానికన్నా. ఆ రెండు వందల రూపాయలు నిజంగా మీరు అభిమానించి నా దగ్గరికి చేయాలనుకుంటే ఆ రెండు వందలకి ఆ మూడు వందలకు ఒక పదో ఐదో బుక్స్ గానో లేదా పిల్లలకి సంబంధించిన కానీ ఇస్తే కనీసం పేద పిల్లలకి సంబంధించి ఆ బుక్స్ ఉపయోగపడతాయి అని చెప్పి నేను మెసేజ్ ఇవ్వడం జరిగింది. సంతోషం. ఈరోజు మార్నింగ్ నేను పాదయాత్ర నేను క్యాంపెయిన్ స్టార్ట్ చేయగానే నిన్న ఒక పిల్లోడు, ఈరోజు శ్రీహరి దాదాపు ఒక వంద బుక్స్ని ఏదో నాకు శాలువా కప్పకుండా బొకే వల్ల ఖర్చు లేదని నేను చెప్పిన మాటకి కట్టుబడి గౌరవించి బుక్స్ దగ్గర. ఎందుకంటే దీనివల్ల ఈరోజు నిజంగా అనిపిస్తుంది, నాకు కప్పిన శాలువాలు బొకేలకి కానీ నిజంగా బుక్స్ ఇచ్చుంటే నెల్లూరు కార్పొరేషన్లో అందరి పిల్లలకి ఒక పది బుక్స్ వచ్చింది. వాళ్ళు చదువుకునే దానికి మనం ఏదో ఒక విధంగా ఒక సంవత్సరానికి సరిపడే ఆసరా మనం ఉపయోగించాం. సో that ఆ పాజిటివ్ వేలో పోవాలా. ఈ బొకేలు శాలువాలు ఇవన్నీ కూడా తీసాడు పక్కన పెట్టాలని చెప్పి దానివల్ల ఉపయోగం ఉండదని ఒక మెసేజ్ ఇస్తుంది. సో దానికి సంబంధించి వచ్చిన శ్రీహరికి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాను, ఇది కంపల్షన్ కాదు, మీరు నాకు బొకేనో శాలువాని ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. బట్ మీరు ఒక గ్రాటిట్యూడ్గా మీరు చేస్తున్న దాన్ని మనం ఇంకా కూడా మంచిగా దాన్ని ఏదో ఆ బొకే పక్క ఉపయోగపడేదానికన్నా ఇంకా ఒక మంచి కార్యక్రమానికి ట్రాన్స్లేట్ అయితే దట్ ఇంకా నేను హ్యాపీగా ఉంటాను. ఎందుకంటే పిల్లలకి చదువుకునే దానికి ఇంకా మనం మన వంతు సహాయం ఈ రూపంలో అయినా వెళ్తే మనం ఇంకా కూడా బ్రాడ్గా మనం తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా కొద్దిగా ఆలోచన చేయండి, ఒక మంచి ఆలోచనని తీసుకువెళ్దామని చెప్పి.